మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము. మన ప్రాచీన స్వభావం, అవర్ నేచర్ should die. మనం సిలువకు వేయాలి మన స్వభావాన్ని. దినదినము మన ప్రాచీన అంతరంగ పురుషుడు నూతనపరచబడాలి. ప్రాచీన స్వభావము సిలువ వేయబడాలి. అంతకు వరకు మన క్రిస్టియన్ లైఫ్ కొనసాగదు. It is not at all a Christian life. మనం అది చేయటానికి ప్రయాసపడదాం. అప్పుడు మన ప్రయాసం వ్యర్థము కాదు, పరలోకం వెళ్తాం. లేకపోతే ఇక్కడ ఎంత గొప్ప కార్యాలు చేసి, ఘన కార్యాలు చేసి, గొప్పతనాలు సంపాదించినా నరకానికి వెళ్తాం. అదే యేసుక్రీస్తు ప్రభు మనం ముద్దు పెట్టిన సత్యం, the truth. మనం నమ్మి విడుదల పొందాలి. దినదినం మన చిత్తవృత్తి యందు నూతన పరచబడుతూ మన అంతరంగ స్వభావమును మార్చుకుంటూ ఉండాలి. నవీన స్వభావం, అది మన యొక్క క్రైస్తవ పని, the daily activity of a Christian life.